ఆవు పాలు తోడి పెట్టినప్పుడు మార్పు చెందిన ఏ రూపమైనా సరే, పెరుగు కానీ వెన్న కానీ నెయ్యి కానీ అటువంటివి, ధనియాలు, అలాగే తాటాకు ముక్క, ఎర్రటి పువ్వులు, ఉప్పు, ఇవన్నీ కూడా 8 వస్తువులు. ఆ 8 వస్తువుల్ని సౌభాగ్య వస్తువులు అంటూ ఉంటారు. ఇప్పటికీ మేము కాకినాడలో పార్వతీ కళ్యాణం చేసినప్పుడు ఈ సౌభాగ్య వస్తువులు పంచిపెడుతుంటాం సువాసినులందరికీ కూడా. ఆ సౌభాగ్య వస్తువులలో ఒకటి ఏది అంటే తాళ, తాళి, తాటాకు. తాటంక యుగళీభూత తపనోడుపమండల. నిజానికి తాటంక అన్న మాటకు అర్థం ఏమిటంటే లేత తాటాకు కోసి దాన్ని గుండ్రంగా కత్తిరించి చిన్న కన్నం పెడతారు. సువాసిని ఈ చెవి కమ్మలు పెట్టుకుని, కమ్మ అన్న మాట అందుకే వచ్చింది, చెవి కమ్మలు అన్న మాట అక్కడి నుంచి వచ్చింది. అందుకే.